సెలవిస్తా ఉన్నది, పాపం వల్ల వచ్చు జీతము మరణమని రోమా పత్రిక ఆరు ఇరవై మూడులో ప్రభు అయిన Jesus Christ లేఖనము సెలవిస్తా ఉన్నది. మానవునికి ఒక జీతం ఇస్తా ఉన్నాడు దేవుడు. ఇక్కడ కూలి చేస్తే నీకు కూలి జీతం వస్తా ఉన్నది, ఇంజనీర్ జాబ్ చేస్తే ఇంజనీర్ జీతం వస్తా ఉన్నది, వ్యవసాయం చేస్తే పంట పండించిన జీతము నీకు వస్తా ఉన్నది, ఇక ఏ పనులు చేస్తావో ఆ జీతాలు నీకు వస్తా ఉన్నవి. కానీ దేవుడు లేఖ లేఖనం అంటా ఉంది, పాపం వల్ల వచ్చు జీతము మరణం అంటా ఉన్నాడు. అయితే మానవునికి మరొక్క జీతం ఏంటంటే మరణం ఉన్నది. ఆ మరణం ఎలా వస్తుందంటే పాపం వల్ల వస్తా ఉన్నది. పాపం వల్లనే మానవుడు మరణిస్తా ఉన్నాడు. అయితే మానవునికి రెండు మరణాలు ఉన్నవి. ఒకటి శరీర మరణము, రెండవది ఆత్మ మరణం. అందరూ అనుకుంటారు, ఇద్దరు బిడ్డలు పెళ్ళయింది, ముగ్గురు బిడ్డలు పెళ్ళయింది, మూడు తరాలు చూశాను, ఐదు తరాలు చూశాను, ఇల్లు సంపాదించాను, బిల్డింగ్లు కట్టాను, భూములు కట్టాను, భూములు సంపాదించాను అనుకుంటారు. కానీ దేవుని లేఖనం అంటా ఉంది, పాపం వల్ల వచ్చే జీతం మరణం. పాపములో ఉండి ఇవన్నీ చేస్తా ఉన్నావు, పరిశుద్ధునివి కాదు ఎన్నటికీ కూడా, ఆ స్వర్గాన్ని చూడలేవు ఎన్నటికీ కూడా. ఎట్లా చూస్తావంటే Jesus Christ నందు నిత్య జీవమని లేఖనం అంటుంది రోమా ఆరు ఇరవై మూడులో. Jesus Christ నందు నువ్వు ఉండి నీ పాపానికి క్షమాపణ యేసు ప్రభు దగ్గర దొరుకుతుంది కాబట్టి ఆయన దగ్గరకు వచ్చినట్లయితే ఈ మరణము తప్పించబడుతుంది, ఆ జీతము కొట్టివేయబడుతుంది. అందుకోసం Jesus Christ ఈ లోకానికి దిగి వచ్చి కల్వరి శిలువలో ప్రపంచ మానవుని అన్ని జాతుల వర్గాల కోసము శిలువలో మరణించినాడు, తిరిగి లేచినాడు, తిరిగి రానన్న ప్రభు ఉన్నాడు. ప్రభు రెండవ రాకడ కూడా ఉన్నది. ఎందుకంటే ఈ భూలోకం ఉండదు, ఈ ఆస్తులు ఉండవు, ఈ బిల్డింగులు ఉండవు. కొంతకాలానికి ఎక్కడుంటాం మనం అంటే ఈ రెండో మరణం తప్పించుకుంటే ప్రభు దగ్గర ఉంటాం. కాబట్టి వింటున్నా నీవు సహోదరుడా సహోదరి, ఇక్కడ చెప్తున్నా నేనైనా విన మీరైనా, మొదటి మరణం ఎవరం తప్పించుకోలేము. మట్టి అయింది మట్టిలోనికి వెళ్తుంది, ఆత్మ అయింది దేవుని దగ్గరికి వెళ్తుంది. కాబట్టి మనము సత్యాన్ని గ్రహించి నిజమేందో తెలుసుకొని, ఆత్మ గురించి తెలుసుకొని, యేసయ్య గురించి తెలుసుకొని నువ్వు ఆలోచించి నమ్ముకో. ఎందుకు నమ్ముకొని బలవంతంగా చేయట్లేదు. మేము మిమ్మల్ని మారడానికి రాలేదు. మీ బుద్ధి మార్చుకోండి, మనసు మార్చుకోండి, మారు మనసు పొందండి అని ప్రభు పేరిట మీకు తెలియజేయడానికి వచ్చినాను. వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, అన్నింటి విషయంలో ఆలోచిస్తున్నావు, నీ ఆత్మ విషయంలో ఆలోచించుకొని మరి మారు మనసు పొంది రక్షణ పొందమనే దినమున ఈ శుభవార్త మీకు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు ఈ మాటలు మీ అందరి హృదయంలో భద్రపరిచి ఆలోచింపజేసి రక్షణ పొందేలాగా చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.